పిల్లలు కావాలని మీ కలను నెరవేర్చుకోండి సంప్రదించండి హెక్ డే ఫెర్టిలిటీ హైదరాబాద్ తెలంగాణ కాశ్మీర్ లో జరిగిన ఘటన మరోసారి రిపీట్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలి అక్కడ పర్యాటకులకు భద్రత కావాలంటే ఆర్మీ ఏం చేయాలి అనే విషయాలు మనతో మాట్లాడడానికి మాజీ ఆర్మీ అధికారి ఎస్పీ ఎస్ ఓబ్రాయ్ గారు ప్రస్తుతం అంత లైవ్ లో ఉన్నారు అని అడిగి చాలా క్లారిటీగా తీసుకొని సార్ నమస్తే అండి నమస్తే నమస్తే సార్ నమస్తే సార్ నిన్న జరిగిన ఘటన చూస్తుంటే టూరిస్ట్ అన్నది కాశ్మీర్ వెళ్ళడానికి భయపడే సంఘాన్ని కనిపిస్తుంది అండి అసలు కాశ్మీరే డిపెండ్ కూడా టూరిస్టుల మీద అటువంటి టూరిస్టులకే రక్షణ లేకపోతే ఇంకా అక్కడ ఎవరు సామాన్యం కూడా బతికే పరిస్థితి కనిపించట్లేదు నేను జరిగిన ఘటనలు ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోవడం పేరు పెట్టి మరీ కాల్చడం అదే విధంగా ఇంజూరీ అని ఇరవై మంది ఉన్నారు ఈ సంఘటన రిపీట్ కాకుండా ఉండటం ఏం చేయాలి పర్టికులర్ గా పెహల్గామ్ గానీ పుల్వామా డిస్ట్రిక్ట్లు ఇటువంటి సాంబా సెక్టర్ ఈ ప్రాంతంలో ఎక్కువగా అవ్వడానికి ప్రధాన కారణం ఏంటి ఈ సంఘటన రిపీట్ కాకుండా ఉండాలంటే ఆర్మీ ఏం చేయాలండి సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ జరిగింది ఇట్ ఇస్ వెరీ అన్ఫార్చునేట్ సార్ అది జరగకుండా ఉండాల్సింది ఏం జరిగింది దానికన్నా ఇప్పుడు ఎందుకు జరిగింది దాని మీద కొంచెం మనం ఆలోచించాలి సార్ శాస్త్రవేత్తలు కానీ డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ కానీ ఏప్రిల్ మే జూన్ జూలై ఆర్ ది టూరిస్ట్ పీక్ సీజన్స్ ఇన్ జమ్మూ అండ్ కశ్మీర్ సార్ ఈ పీరియడ్ లో స్టార్టింగ్ లో ఇది ఒక అటాక్ జరిగింది అంటే జమ్మూ అండ్ కశ్మీర్ ని ఎకనామికల్ గా టార్గెట్ చేయాలి అన్న ఉద్దేశంతో ఈ అటాక్ జరిగింది సార్ సో దట్ ద టూరిజం ఫాల్స్ బికాస్ ఇన్ఫాక్ట్ పర్సనలీ స్పీకింగ్ సార్ నేను కూడా జేఎం కే వెళ్దాం మేలో అని అనుకున్నాను సార్ ఇప్పుడు నేనేం చేస్తాను బికాస్ ఇలాంటి సంఘటనలు జరిగితే నేను నా సేఫ్టీకి ప్రయారిటీ ఇస్తాను కాబట్టి నేను ఇది డ్రాప్ చేసుకుంటాను సో నేచురల్ గా ఏమవుతుందంటే మనకి రావాల్సిన రెవెన్యూ అండ్ ఇందులో మీరు గమనిస్తే గనక ఫారిన్ నేషనల్స్ కూడా ఉన్నారు సార్ టార్గెట్ అవడం సో ఫారిన్ నేషనల్స్ ని టార్గెట్ చేశారు కాబట్టి వరల్డ్ వైడ్ గా మన కంట్రీ కాశ్మీర్ కి వెళ్ళొద్దు అని చెప్పి గవర్నమెంట్స్ వాళ్ళ వాళ్ళ గవర్నమెంట్స్ ఒక అడ్వైజరీ కూడా జారీ చేస్తారు సార్ ఇట్ ఈస్ నాట్ సేఫ్ టు గో టు ఇండియా ఇట్ ఈస్ నాట్ సేఫ్ టు గో టు కాశ్మీర్ సో ఇది పాకిస్తాన్ వల్ల ఒక కూట సార్ వాళ్ళ కూటనీతి ఏంటంటే కశ్మీర్ లో ఫారిన్ టూరిస్ట్ రాకూడదు కాశ్మీర్ కి ఇండియన్ టూరిస్ట్ కూడా రాకూడదు కశ్మీర్ మాది అని చెప్పడానికి సార్ సో దీనికి మీరు అన్నట్టుగా స్టార్టింగ్ లో ఒక ఫుల్ స్టాప్ పెట్టాల్సిన సమయం వచ్చేసింది సార్ ఆ ఫుల్ స్టాప్ పెట్టాల్సింది ఫస్ట్ ఆఫ్ ఆల్ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కశ్మీర్ ఏదైతే ఉందో భారత్ అది స్వాధీనం చేసుకునే టైం వచ్చేసింది సార్ నవ్ వీ కెన్ నాట్ డిలేయిట్ ఎనీ ఫర్దర్ ఎందుకంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ఇది ఒక పెండింగ్ టాస్క్ లాగా అయిపోయింది సార్ అండ్ ఆల్సో బార్డర్ లో ఉన్న ఫోర్సెస్ బిఎస్ఎఫ్ గానీ ఇండియన్ ఆర్మీ గానీ అదర్ సెక్యూరిటీ ఫోర్సెస్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మనం పహల్గామ్ తీసుకుందాం సార్ పహల్గామ్ అనంతనాగ్ అనే ఒక డిస్టిక్ లో వస్తుంది సార్ అండ్ ఈ అనంతనాగ్ అన్నది సార్ బికాస్ నేను అక్కడ సర్వీస్ చేశాను కాబట్టి చెప్తున్నాను వన్ ఆఫ్ ది మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేసెస్ టు విజిట్ ఇన్ కశ్మీర్ సార్ సో టూరిస్ట్ చాలా రీసెర్చ్ చేసి ఎక్కడికి వెళ్ళాలి అన్న ఐడియాతో వస్తారు సార్ సో వీళ్ళు చాలా రీసెర్చ్ చేసి మీరు మీరు చెప్తున్నట్లుగా అనంతనాగ్ అనేది చాలా బ్యూటిఫుల్ ఏరియా అండ్ మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేస్ సార్ వన్ ఆఫ్ ది మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేసెస్ అంటే అక్కడ పిక్చర్స్ ల్యాండ్స్కేపింగ్ మీరు చూస్తే కనుక సార్ మోస్ట్ బ్యూటిఫుల్ సో ఎనిమి మన పాకిస్తాన్ ఎవరైతే ఎనిమి ఉన్నారో వీళ్ళు చాలా పగడ్బందీగా రీసెర్చ్ చేసి ఎక్కువ ఎక్కడొస్తారో అక్కడే అటాక్ చేశారు సార్ మీరు అదొక కాకుండా సార్ ఒకటే కాకుండా మనము ఇప్పుడు అమర్నాథ్ యాత్ర వెళ్ళాలంటే పహల్గామ్ నుంచి వెళ్ళాలి కాబట్టి అదొక ఇవ్వడానికి అదొక వార్నింగ్ అనుకోవచ్చు ఎస్ అంటే మనకి అమర్నాథ్ యాత్ర ఇవన్నీ ఆగస్ట్ లో స్టార్ట్ అవుతాయి సార్ ఇప్పుడే కాదు ఇది ఇది ముఖంగా మన దేశం నుంచి సమ్మర్ హాలిడేస్ స్పెండ్ చేయడానికి కి ఎవరైతే వస్తారు సార్ వాళ్ళని టార్గెట్ చేయడానికి ఇది చేశారు సార్ ప్రైమరీ సో మన మనం ఇప్పుడు ఏం చేయాలి అంటే సార్ యాక్చువల్లీ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ జనవరి ఫిబ్రవరి నుంచి వాళ్ళ ప్రికాషనరీ మెజర్స్ తీసుకునే అవసరం ఉంటుంది సార్ ఇది సమ్వేర్ ఇట్ ఈస్ అ మిలిటరీ ఫెయిల్యూర్ ఆల్సో సమ్వేర్ ఇట్ ఈస్ అ డిప్లొమాటిక్ ఫెయిల్యూర్ ఆల్సో సమ్వేర్ ఇట్ ఈస్ డిస్ట్రిక్ట్ లెవెల్ సివిక్ అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్ ఆల్సో సార్ ఇప్పుడు ఒక టెర్రరిస్ట్ ఒక టెర్రరిజం చేయాలి అనే ఉద్దేశం వస్తే అది జరిగి తీరుతుంది సార్ ఎందుకంటే ఒక టెర్రరిస్ట్ చావడానికి కూడా సిద్ధంగా ఉంటాడు సార్ సో మిలిటరీ వాళ్ళు యాంటీ టెర్రరిస్ట్ ఆపరేషన్ చేయడం కానీ వాళ్ళ ఇంటెలిజెన్స్ ని యాక్టివేట్ చేయడం కానీ ఇలాంటివి ఏమైనా జరుగుతున్నాయా లోకల్ లెవెల్లో మంచిగా ఇంటెలిజెన్స్ చేస్తే గనుక డెఫినెట్ గా దీన్ని ఆపొచ్చు సార్ బట్ ఇది జరిగింది అన్నది చాలా బాధకరమైన విషయం సార్ ట్వంటీ సిక్స్ పీపుల్ డైడ్ అన్నది మనకు మీరు గమనిస్తే గనుక టూ అండ్ ఎయిట్ ముంబై అటాక్స్ తర్వాత సివిలియన్స్ ని అటాక్ చేసిన పెద్ద అటాక్ ఇదే సార్ అవును ఎందుకంటే మనకి పుల్వామా జరిగింది ఇవన్నీ సిఆర్పిఎఫ్ మీద ఆర్మీ మీద దాడి చేశారు కానీ ఇలా సివిలియన్స్ మీద దాడి చేయడం అన్నది టూ థౌజండ్ ఎయిట్ తర్వాత దిస్ ఇస్ వన్ ఆఫ్ ది మేజర్ అటాక్స్ సో వీళ్ళు ఒక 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 డెఫినెట్ ఇంటెంట్ తో చేసారు కాబట్టి మనము అంతరాష్ట్రీయ లెవెల్లో యునైటెడ్ నేషన్స్ లెవెల్లో కూడా ఈ ఈ అంశాన్ని తీయాలి సార్ ఎందుకంటే అండ్ ఇంకో విషయం సార్ నేను అన్నట్టుగా పాకిస్తాన్ ఆక్యుపైడ్ కశ్మీర్ మన కశ్మీర్ ఏదైతే పాకిస్తాన్ వాళ్ళ దగ్గర ఉందో దాన్ని కూడా మనము మిలిటరీ అటాక్ చేసి రిటర్న్ తీసుకునే అవసరం వచ్చేసింది సార్ ఆ టైం వచ్చేసింది సార్ ఇంకా మనం పాకిస్తాన్ కి టైం ఇవ్వాల్సిన అవసరం లేదు సార్ మనము గత ఎనభై సంవత్సరాల నుంచి డిప్లొమాటిక్ గా మనం ప్రయత్నం చేస్తూనే ఉన్నాము మనకి ఏ దేశం సపోర్ట్ ఇవ్వలేదు సార్ సో మనము నైన్టీన్ సెవెంటీ వన్ లో బంగ్లాదేశ్ లిబరేషన్ ఎలాగో ప్లాన్ చేసి దాన్ని ఎగ్జిక్యూట్ చేసాము అదే విధంగా పిఓకే వార్ కూడా ఎగ్జిక్యూట్ చేసి దాన్ని డెఫినెట్ గా చేయాల్సిన అవసరం ఉంది సార్ అది చేయాలి కూడా సార్ బికాస్ అది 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 గవర్నమెంట్ మన పాపులేషన్ కి ఒక ప్రామిస్ చేసింది ఇంకా పెండింగ్ ఉంది సార్ అది ఖచ్చితంగా తీర్చి చేసి తీరాలి సార్ అంటే పిఓకే మీద అటాక్ చేయాలంటారు పిఓకే హ్యాస్ టు బి టేకన్ బ్యాక్ సార్ ఎందుకంటే వీళ్ళు లేకపోతే ని ఒక మిలిటరీ బేస్ గా మార్చేసి టెర్రరిస్ట్ బేస్ గా మార్చేసి అక్కడ నుంచి టెర్రరిస్ట్ ని ట్రైన్ చేసి మన దగ్గర పంపిస్తున్నారు సార్ సో అది పిఓకే కనుక మనం తీసుకోకపోతే ఇలాంటి సంఘటనలు వాళ్ళకి అవసరం అన్నప్పుడు వాళ్ళకి ఇంపార్టెంట్ అనిపించినప్పుడు ఇలా జరుగుతూనే ఉంటాయి సార్ ఓకే సార్ గా అనంతనాగ్ డిస్ట్రిక్ట్ నే వాళ్ళు ఎందుకు ఎంచుకుంటారు అంటే కి ఈజీగా ఉంటుందా ఎస్కేప్ అవడానికి కానీ ఎంట్రీ అవ్వడానికి కానీ సార్ మన టెర మన టూరిజం సెక్టర్ ని టార్గెట్ చేయాలి సార్ మీరు నేను అదే చెప్పాను ఇది ఏం జరిగింది కన్నా ఇది ఎందుకు జరిగింది అన్న అంశం మీద మనం రీసెర్చ్ చేయాలి సార్ ఇప్పుడు సౌత్ ఈస్ట్ ఏషియన్ నేషన్ సార్ వియత్నాం కంబోడియా ఇవన్నీ మీరు చూస్తే గనక వాళ్ళ జీడిపిలో టూరిజం ఈజ్ వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ కాంట్రిబ్యూటర్ సార్ మనము సౌత్ ఈస్ట్ ఏషియన్ నేషన్స్ వియత్నాం కంబోడియా లావోసి ఇవన్నిటికి వెళ్తే గనక మనం గమనించేది ఏంటంటే అక్కడ టూరిజం ఈజ్ వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ కాంట్రిబ్యూటర్స్ టు ద జీడిపి కాకపోతే అక్కడ ఇలాంటివి ఏం జరగట్లేదు కాబట్టి జనాలకి వరల్డ్ వైడ్ టూరిస్ట్ కి ఇది సేఫ్ అనిపిస్తుంది కాబట్టి వాళ్ళు అక్కడికి వెళ్తారు సార్ ఇక్కడ మన కంట్రీలో టూరిజం రావద్దు టూరిజం జరగకూడదు మనకి డాలర్ రాకూడదు అన్న ఉద్దేశంతోనే పాకిస్తాన్ ఆడిన పన్నాగం సరే సో టూరిస్ట్ ఇండియాకి రాకుండా ఉండడానికి సో ఈ ఈ అంశం మీద మనం రీసెర్చ్ చేయాలి సార్ ఈ అంశం మీద పాకిస్తాన్ ని మనం యునైటెడ్ నేషన్స్ ఫోరంలో గానీ ఏ ఇంపార్టెంట్ ఫోరంలోనైనా పక్కాగా పాకిస్తాన్ ని నిలదీయాలి సార్ ఈ ఈ అవసరం మనకి ఖచ్చితంగా ఉంది సార్ సో ఇప్పుడు మీరు చెప్తున్నారు టూరిజం మీద డిపెండ్ అయిన కాశ్మీర్ ఇక్కడ మన టూరిజం డెవలప్ కాకూడదని కొడుతుంది పాకిస్తాన్ కానీ కాశ్మీర్ లో ఉన్న పబ్లిక్ ఎందుకంటే దాన్ని సీరియస్ గా తీసుకోరు దాని మీద డిపెండ్ అయ్యేది వాళ్ళే కదా ఇక్కడ ఆర్మీ కానీ పొలిటిక్ జే అండ్కే పోలీస్ కానీ కాకుండా కాశ్మీర్ పబ్లిక్ దీన్ని యాంటీగా తీసుకొని వాళ్ళు దీన్ని కంట్రోల్ చేసే అయ్యే అవకాశం కంట్రోల్ అయ్యే అవకాశం లేదు టెరరిస్ట్ ని కామన్ పబ్లిక్ హ్యాండిల్ చేయలేదు ఇప్పుడు మీరే ఉన్నారు సార్ మీరు కశ్మీర్ లోకల్ అనుకోండి సార్ మీరు కశ్మీర్ లోకల్ మీరు రాత్రి మీ పిల్లలతో మీ ఫ్యామిలీతో ఇంట్లో పడుకొని ఉన్నారు సార్ సడన్ గా ఎవరో వచ్చి తలుపు కొట్టారు సార్ మీరు తలుపు తీసారు ఒక పది మంది టెర్రరిస్టులు ఫోర్స్ఫుల్ గా మీ ఇంట్లోపలికి వచ్చేసారు సార్ మీరు ఏం చేయగలరు సార్ ఏం చేయలేదు ఏం చేయలేదు సో కామన్ మ్యాన్ ఈజ్ ఆల్సో ఈక్వల్లీ విక్టిమ్ ఆఫ్ టెర్రరిజం సార్ మనం కామన్ మ్యాన్ ని కామన్ మ్యాన్ ని టెర్రరిస్ట్ తో కలపడానికి వీల్లేదు సార్ బికాస్ ఎందుకంటే ఇప్పుడు ఒక టూరిజం జరగలేదు అనుకోండి సార్ దాని దాని ప్రైస్ ఎవరు పే చేస్తాడు కామన్ మ్యాన్ పే చేస్తాడు సార్ సో అవర్ అవర్ ఎకానమీ కలెక్టివ్ అచీవ్మెంట్ ఆఫ్ కామన్ మ్యాన్ సార్ సో మీరు చెప్పింది కరెక్టే ఉంది కానీ శ్రీనగర్ లో ఎక్కువ సంద ఉన్నది వాళ్ళ కమ్యూనిటీ కాబట్టి వాళ్ళు ఫైనాన్షియల్ గా వీక్ అవుతారు కదా వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళే సార్ మీరు మీరు టూ త్రీ రెండు మూడు విషయాలు సార్ కమ్యూనిటీ డైమెన్షన్ ని పక్కన పెడితే ఇది ఎవరు చేశారు పాకిస్తాన్ చేశాడు సార్ ఈజ్ పాకిస్తాన్ బాదర్డ్ అబౌట్ ఇండియన్ ముస్లిం ఆర్ యు ట్రైంగ్ టు మేక్ దాట్ స్టేట్మెంట్ ఇట్ ఈస్ రాంగ్ నాట్ అట్ ఆల్ బాదర్డ్ సార్ నాట్ అట్ ఆల్ బాదర్ అబౌట్ ముస్లిం ఎప్పుడు సార్ చైనాలో ఉయగుర్ ముస్లింస్ ని పట్టుకొని పట్టుకొని మరీ చంపేస్తున్నారు సార్ డెట్ డెట్ ఇన్ ఎనీ ఇంటర్నేషనల్ ఫోరం ఎప్పుడైనా నోరు తెరిచి చైనాలో ముస్లింస్ మీద దాడి జరుగుతుందని చెప్పాడా సార్ లేదు ఆ చెప్పే ధైర్యం లేదు కాబట్టి సో పాకిస్తాన్ ఇస్ నాట్ బాదర్డ్ అబౌట్ ముస్లిం సార్ మైండ్ అండ్స్ తీసేయండి మీరు పాకిస్తాన్ అబౌట్ ఇండియన్ దే ఆర్ ఓన్లీ నో నాట్ దే ఆర్ నాట్ అట్ ఆల్ బాదర్ అబౌట్ ఇండియన్ ముస్లింస్ ఆల్సో దే ఓన్లీ వాంట్ ఇండియా నాట్ టు డెవలప్ వాళ్ళ క్లారిటీ ఒకటే సార్ ఎందుకంటే ఆర్థికంగా ఇండియా పాకిస్తాన్ ని ఎప్పుడో దాటేసింది సార్ సో వాళ్ళకి ఏంటంటే మనము ఇండియాని ఆర్థిక అభివృద్ధి నుంచి ఎలా ఆపాలి ఎలా ఆపాలి టెర్రరిజం వాడాలి ఎక్కడ వాడగలుగుతాము ఇండియాలో ఎక్కడైనా వాడాలి ఇప్పుడు మీరు ముంబై అన్నారు సార్ ముంబై టూ ఎయిట్ అటాక్ జరిగింది టూ ఎయిట్ లో ఆ టూ ఎయిట్ నుంచి టూ ఫోర్టీన్ వరకు నెక్స్ట్ సిక్స్ ఇయర్స్ ముంబై టూరిజం చాలా ఘోరంగా పడిపోయింది సార్ నౌ ఇప్పుడు ఇది సిక్స్ ఇయర్స్ పడిపోయింది అన్న విషయం కామన్ మ్యాన్ కి అర్థం కాదు సార్ బట్ ఎకానమీ శాస్త్రవేత్తలు అది అర్థమవుతుంది సో అదే విధంగా ఇప్పుడు కే ని యూనియన్ టెరిటరీ చేసేసి ఇదంతా చేశారు కదా సార్ సో ఇప్పుడు అక్కడ పాకిస్తాన్ ఏంటంటే అక్కడ అభివృద్ధి లేదు డెవలప్మెంట్ లేదు అక్కడ టెర్రరిజమే ఉంది అని కామన్ మ్యాన్ మైండ్ ని కరెక్ట్ చేయాలి అన్న ఉద్దేశంతో మన టూరిస్ట్ ని టార్గెట్ చేయాలి అనే ఉద్దేశంతో మన టూరిజం సెక్టర్ ని టార్గెట్ చేయాలి అనే ఉద్దేశంతో మాత్రమే ఈ దాడి ఓకే ఫైనల్ చెప్పండి ఒకటే అంటే ఇప్పుడు దీనికి రిటాల్యూషన్ గా ఫార్మీ ఏదో చేయబోతుంది దానికి మన కౌంటర్ గా చేయాలి రిటాలియేట్ చేయాలి కాంబింగ్ ఆపరేషన్స్ అంటారు సార్ ఆర్మీ ఆర్మీ లాంగ్వేజ్ లో కాంబింగ్ కాంబింగ్ ఆపరేషన్స్ అంటారు అంటే ఎంత మంది వచ్చారు వాళ్ళు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు అందులో వాళ్ళు ఉన్నారా రిటర్న్ వెళ్ళిపోయారా ఇదంతా ఏరియా కార్డన్ చేయాలి సార్ కార్డనింగ్ అంటారు కార్డ్ ఎస్టాబ్లిష్ చేసి ప్రతి విలేజ్ లో ప్రతి ఇంటిని వీళ్ళు సర్చ్ చేస్తారు సార్ సో దిస్ విల్ టేక్ టైం ఇది ఒక వారం నుంచి పది రోజులైనా తీసుకుంటారు సార్ కాకపోతే ఖచ్చితంగా వచ్చిన వాడు దొరుకుతాడు అన్న నమ్మకం అయితే నాకు ఉంది సార్ ఎందుకంటే కోంలింగ్ ఆపరేషన్స్ లో ప్రతి ఇంటిని ప్రతి వీధిని ప్రతిది చెక్ చేస్తారు కాబట్టి డెఫినెట్ గా దొరికే అవకాశం ఉంది సార్ కాకపోతే నౌ ది ఇంటెన్షన్ ఇస్ ఇది ఎందుకు జరిగింది అంటే మిలిటరీ ఫెయిల్యూర్ ఎక్కడ ఉంది దాని మీద కూడా మనం రీసెర్చ్ చేయాల్సిన అవసరం ఉంది సార్ మిలిటరీ ఇంటెలిజెన్స్ వాడి అసలు మనకి ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ ఎక్కడయింది ఇంతమంది రావడం ఇరవై ఆరు మందిని చంపడము ఎంతమంది వచ్చారు వీళ్ళు ఎప్పుడు ఇండియాలోకి వచ్చారు వీళ్ళు ఇండియాలో ఉండే వాళ్ళేనా ముందే వచ్చారా స్లీపర్ సెల్ గా ఆపరేట్ చేస్తూ ఇప్పుడు యాక్టివేట్ అయ్యారా ఇవి అదంతా రీసెర్చ్ చేయాల్సిన అవసరం ఇమీడియట్ గా ఉంది సార్ అండ్ నేను చెప్పినట్టు అంతర్స్థాయి అంతర్ జాతీయ స్థాయిలో కూడా డెఫినెట్ గా ప్రతి ప్లాట్ఫామ్ లో ఇండియా షుడ్ టాక్ అబౌట్ పాకిస్తాన్ అండ్ పాకిస్తాన్ స్కిల్ ఇంటెన్షన్ ఇంటెన్షన్స్ అంటే ఇది కాకుండా మీరు చెప్తున్నట్టుగా మనం పాకిస్తాన్ కూడా అటాక్ చేస్తే మనకి లాస్ట్ టైం సర్జికల్ స్ట్రైక్ హండ్రెడ్ పర్సెంట్ పిఓకే ని మనం భారత్ లో ఇంటిగ్రేట్ చేసుకునే టైం వచ్చేసింది సార్ అది చెయ్యాలి ఇప్పుడు కాకపోతే మనం ఇంకెప్పుడు చేయలేము సార్ ఎందుకంటే ఇది ఇంత భారీ స్థాయిలో ఇరవై ఆరు మందిని చంపేయడం అంటే ఇట్ ఈస్ నాట్ ఎ జోక్స్ ఇట్ ఇస్ నాట్ ఎట్ ఆల్ ఎ జోక్స్ సో డెఫినెట్ గా భారత ప్రభుత్వం మీరు చూసే ఉంటారు నిన్న భారత ప్రధాని గారు మన జయశంకర్ గారితో గానీ అజిత్ దోవల్ గారితో గానీ పెద్ద మీటింగ్ జరిగింది దేర్ ఇస్ సంథింగ్ నోన్ అస్ క్యాబినెట్ కమిటీ ఆన్ సెక్యూరిటీ క్యాబినెట్ స్థాయిలో ఇది చాలా సీక్రెట్ మీటింగ్ జరిగింది డెఫినెట్ గా నా అభిప్రాయం ఏంటంటే అక్కడ ఒక పెద్ద కీలక నిర్ణయం తీసుకునే ఉంటారు సో ఎలా వీళ్ళు రెస్పాండ్ అవ్వాలి అన్నది విషయము మనం వెయిట్ చేసి చూడాల్సిందే కాకపోతే డెఫినెట్ గా పిఓకే భారత్ ది భారత్ కి పిఓకే కావాలి ఎందుకంటే పిఓలో పిఓకే లో టెర్రరిస్ట్ వీళ్ళు పెంచుతున్నారు అన్న ఉద్దేశంతో మనం పిఓకే రిటర్న్ తీసుకోవాలి అన్న ఉద్దేశంతో పీనిట్లు గోప్రే కాశ్మీర్ సమస్య పూర్తిగా పులుషపడాలంటే పిఓ కి మన దవ్వాలంటున్నారు గారు ఖచ్చితంగా సర్జికల్ స్ట్రైక్ చేయాల్సిందే ఈ సమస్య పులుష్ఠా పెట్టే టైం వచ్చింది కాబట్టి ఎప్పటికైనా ఆర్మీ ఖచ్చితంగా చేయాలంటున్నారు బొబ్రాయ్ గారు లేదంటే ఇంక పెరిగి పెరిగి మరొకసారి అటాక్ చేసే అవకాశం ఉంది కాబట్టి దీని మీద అటాక్ చేయాలి అంతేకాకుండా ఆర్మీ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ ఎక్కడ జరిగింది వాటి మీద కూడా రీసెర్చ్ చేయాలంటున్నారు బోబ్రే సార్ ఇది కాశ్మీర్ ఇష్యూ పై గారి మనగతం మరో ఇష్యూలో మలికలు అంతవరకు నమస్తే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్